శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. ఈరోజు మనం సౌందర్యలహరిలోని ఇరవై ఒకటవ శ్లోకానికి అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. ఈ శ్లోకంలో దేవి యొక్క మరో అద్భుతమైన రూపాన్ని మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. ఆ రూపం కుండలిని స్వరూపం. అమ్మవారి యొక్క స్థూల రూపం, విగ్రహ రూపం తెలుసుకున్నాం. ఆ తర్వాత అమ్మ యొక్క సూక్ష్మ రూపం తెలుసుకున్నాం, మంత్రరూపం, శబ్దరూపం తెలుసుకున్నాం. తర్వాతిది అమ్మవారి యొక్క పర అంటే ఉత్కృష్టమైన ఆ పరాతత్వాన్ని అనేక నామాల ద్వారా లలితా సహస్రనామం, త్రిశతి నామాల ద్వారా మనం తెలుసుకుంటూ ఉంటాం. అలాగే మరో రూపం కుండలిని స్వరూపం. తటిల్లేకా తన్వీ తపనశశి వైశ్వానరమయీ నిషణ్ణాం షణ్ణామప్యుపరి కమలానాం తవ కలాం మహాపద్మాటవ్యాం మృదితమలమాయేన మనసా మహంతః పశ్యంతో దదతి పరమాహ్లాదలహరీ. తటిత్లేకా తన్వీం మెరుపు తీగవలే దీర్ఘ సూక్ష్మ జ్యోతిర్మయి అంటే క్షణ ప్రభావం కలిగినది. మనం మెరుపు తీగను చూస్తుంటాం కదా ఆకాశంలో, ఒక్క క్షణం ఉండి అలా వెళ్ళిపోతూ ఉంటుంది, అలాంటి రూపం. తపన శశి వైశ్వానరమయీం, తపన అంటే సూర్యుడు, శశి అంటే చంద్రుడు, వైశ్వానరుడు అంటే అగ్ని. ఈ మూడు రూపాలను కలిగినట్టిది. తపన శశి వైశ్వానరమయీం సూర్యచంద్ర అగ్నుల రూపం కలిగినది. షణ్ణాం అంటే ఆరు సంఖ్య కల మన లోపల ఉన్న షట్ చక్రాలను తెలియజేస్తున్నారు. షట్ అంటే ఆరు. మొదటిది మూలాధార చక్రం, స్వాధిష్టాన చక్రం, మణిపూరక చక్రం, అనాహత చక్రం, విశుద్ధి చక్రం, ఆజ్ఞాచక్రం అనే ఆరు చక్రాలు. ఈ ఆరు చక్రాల పైన గల కమలానాం అంటే సహస్రార కమలాన్ని సూచిస్తోంది ఇక్కడ. కమలానాం ఆరు చక్రాల పైన ఉన్న కమలం సహస్రార కమలం. ఆ సహస్రార కమల కర్ణిక ఎందు తవ కలాం నీదైన కళ ఉంది అంటున్నారు. కళ అంటే ఇక్కడ అమ్మవారిని మన చేత షోడశీ కళారూపిణిగా ధృవకళగా ధ్యానం చేయిస్తున్నారు. మహాపద్మాటవ్యాం, ఈ సహస్రార కమలాన్ని మహాపద్మాటవ్యాం అంటున్నారు. అనేక పద్మాలున్న ఈ వనాన్ని మహాపద్మాటవి అంటారు. ఇక్కడ అనేక పద్మాలేంటి అంటే మూలాధారం మొదలు సహస్రారం వరకు ఉన్న ఈ కమలాలన్నీ ఉన్న ఈ వనాన్ని మహాపద్మాటవిగా చెప్తున్నారు. ఈ పద్మాటవిలో ఉన్న అమ్మవారిని దర్శించుకోవడానికి ఇక్కడ ఏముండాలో తెలియజేస్తున్నారు. మృదితమలమాయేన మనస, మృదిత మల మాయేన మనస, మాయా మాలిన్యములు లేని మనస్సు కలవారై. మామూలుగా మనకి ఆణవమలం, కార్మికమలం, మాయా అనే ఈ మాలిన్యాలతో మనసు ఎప్పుడూ క్షాళితములై ఉంటుంది. వీటి అన్నిటినీ తొలగించుకున్న మనస్సు అంటే శుద్ధమైన మనస్సు చేత మాత్రమే అమ్మవారిని దర్శించగలరు. ఇది ఎవరు చేయగలరు అంటే మహంతః అంటున్నారు. యోగీశ్వరులు, మహాత్ములైన తపోధనులైన యోగీశ్వరులకి వీలవుతుంది. వాళ్ళు ఏం చేస్తారు అంటే పశ్యంతః, పశ్యంతః సాదాఖ్య కళ యొక్క సుధాధార నిశ్చందను అనుభవించేవారు వారు. వారికి అమ్మవారు ఏం ప్రసాదిస్తారు? దదతి పరమాహ్లాద లహరీం. దదతి అంటే ప్రసాదిస్తున్నారు. దేన్ని? పరమాహ్లాద లహరీం, అతిశయ ఆనంద ప్రవాహాన్ని అమ్మవారు ఎల్లవేళలా వారికి ప్రసాదిస్తూ ఉంటారు. మొత్తం తాత్పర్యాన్ని ఒకసారి చూద్దాం. అమ్మ మెరుపు తీగవలే సూక్ష్మమై దీర్ఘమై ఆజ్ఞాది ద్వాదశాంతం వరకు క్షణ విలాసం కలది. అంటే ఒక్క క్షణంలో ఇటు నుంచి అటు వరకు ప్రసరిస్తూ ఉంటుంది. అందుకనే ఇక్కడ అమ్మనేమంటున్నారు? మెరుపు తీగ అన్నారు. సూర్య చంద్ర అగ్నిమయమైనది, సాదాకళ అయినది. షట్పద్మములపైన సహస్రారం మహాపద్మాడవిలో కూర్చున్న తల్లి మాయా మాలిన్యాలను తొలగించుకుని, అంటే అవిద్య, అస్మిత, అహంకారాలు, మాయ వీటిని విడిచిపెట్టి చిత్తముతో చిత్తముతో నిన్ను ధ్యానిస్తూ ఉన్న సజ్జనులు పరమానంద ప్రవాహంలో ఓలలాడుతూ ఉన్నారు. శ్రీమాత్రే నమః.